ఒక ఊరిలో ప్రతి సంవత్సరం దేవుడిని ఊరేగింపు తీసుకెళ్లే ప్రత్యేక పండుగ ఉంటుంది.
ఊరు పూల వాసనలు, పిల్లల నవ్వులతో పండుగ వాతావరణంలో మురిసిపోతుంది.
ప్రతి వీధి పూలతో, తోరణాలతో, రంగురంగుల మగ్గులతో అలంకరించబడింది. ఊరు ఉత్సవ వాతావరణంలో మునిగిపోయింది. ఎద్దుబండిని కడిగి, పసుపు రాసి, పూలు కట్టి అందంగా తయారు చేశారు. బండి దేవుడి వాహనం కాబట్టి చాలా శ్రద్ధ చూపారు. ఊర్లోనే బలమైన ఎద్దురాముడిని ఎంచుకున్నారు.
రాముడికి పట్టు వస్త్రాలు వేసి పూలతో అందంగా అలంకరించారు.
దేవుడి విగ్రహాన్ని బండిలో పెట్టి హారతి ఇచ్చి ఊరేగింపు మొదలెట్టారు. ఊరు ఆనందంలో మునిగిపోయింది.
వీరి గౌరవం చూసి రాముడు చాలా గర్వపడినాడు. తనలో తానే మురిసిపోయి పొంగిపోయాడు.
గుడికి చేరుకున్నప్పుడు అందరూ రాముడిని మర్చిపోయారు. పట్టు వస్త్రాలు తీసి రాముడిని ఎడ్లపాకలో వదిలేశారు.
అప్పుడు రాముడికి అర్థమయ్యింది, మనుషులు గౌరవం ఇచ్చేది మనకి కాదు, మనం చేసే పనులకని.